స్టార్ట్ చేయనా?
స్టార్ట్ చేసినప్పుడు ఏడు సెకండ్లు అయిపోయింది. ఇది మామూలుగా
గుడ్ మార్నింగ్. నా పేరు పాలేశ్వరి. చాలామంది ఈ పేరు గురించి ఎప్పుడూ వినలేదు, ఈ పేరు ఒక విశేషం ఏంటని అడిగారు. కానీ నా మా ఫ్రెండ్స్ కొంతమంది ఇరగవరంలో ఉమాపాలేశ్వర స్వామి దేవాలయం ఉంది, దర్శనం చేసుకోమంటే ఇక్కడికి రావటం జరిగింది. పూజారి గారిని ఈ పేరు ఎందుకు వచ్చింది, దీని స్థల పురాణం ఏంటంటే చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. ఈ దేవాలయం ఎదురుగుండా ఉన్న చెరువు ఒకప్పుడు పాలగుండం. నారద పురాణంలో నారదముని ఈ ఆకాశ పయనం చేసేటప్పుడు ఈ పాలు ఆ గుండంలో ఉన్న పాలన్నీ చూసి స్వామి తాగితే బాగుంటుందని స్వామికి చెప్పగా, స్వామి ఇదే అదే రూపంలో కాకుండా మారు రూపంలో వెళ్ళమంటే రోజు ఒక మార్జాల రూపంలో వచ్చి పాలు తాగడం వెళ్ళటం జరిగేది. అలాగే చెరువులో ఏదో పిల్లయితే కొంచెం పాలు తాగుతుంది, కానీ స్వామి వలన మొత్తం ఆ గుండంలో ఉన్న పాలన్నీ తాగడంతో పెనుగొండలో ఉన్న జమీందారు గారు ఈ విషయం గమనించి అసలు ఈ పాలన్నీ ఎవరు తాగుతున్నారా అని చెప్పేసి కాపలా పెడితే ఒక పిల్లి వచ్చి తాగడం చూశాడంట. పిల్లి అయితే కొంచెం తాగుతుంది కదా అనుకుని మళ్ళీ రెండో రోజు కూడా కాపలా పెట్టగా ఆ పిల్లి మొత్తం పాలు తాగడంతో కర్ర పెట్టి కొట్టడంతో ఆ మార్జాలం ఎదురుగుండా ఉన్న దేవాలయంలోకి వెళ్ళి సరిగ్గా మాయమైపోవటంతో అది ఐదు ముక్కలుగా ఉన్న శివ శివలింగంగా మారటం జరిగింది. ఈ శివలింగం ఐదు ముక్కలతోటి కనిపిస్తుంది మనకి. ఆ పగుళ్ళలో ఎంత మనం అభిషేకం చేసినా సరే లోపలికి నీరు వెళ్ళటం జరుగుతుంది మనకి. అందుకే ఇక్కడ తీర్థం ఇవ్వటం జరగదు. అందు గురించి ఆ పా ఆ పాలగుండంలో నుంచి వచ్చిన మార్జాలం రూపంలో ఉన్న స్వామి కాబట్టి ఇక్కడ ఉమాపాలేశ్వర స్వామి అని చెప్పేసి ఈ స్వామిని పిలవటం జరుగుతుంది. ఇది పంచాయతన శైవ క్షేత్రం కూడా. ఇక్కడ అమ్మవారు, వినాయకుడు అందరి ఉపాలయాలు ఉన్నాయి ఈ దేవాలయంలో. ఇది ఎంతో పురాతనమైన దేవాలయం. ఇది ఇరగవరం మండలం ఉన్న ఇరగవరం గ్రామం. ఇది ఈ ఈ గ్రామంలో ఉన్న ఇంతటి చక్కటి పురాతనమైన శైవ క్షేత్రం దర్శించుకోవడం చాలా సంతోషం.
కొనుక్కో.
ఒకప్పుడు ఈ దేవాలయానికి నాలుగు వందల ఎకరాల భూమి ఉండేది. ప్రస్తుతం ఆ నాలుగు వందల ఎకరాల్లో నలభై ఎకరాలు మాత్రం మిగిలింది. ఇప్పుడిప్పుడు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఏదో ఈ ఈ దేవాలయం గురించి మీకు పరిచయం చేస్తే మరింత మరింత ఎక్కువ మంది స్వామి దర్శనం చేసుకుంటారని అనుకుంటూ thank you very much. నమస్తే.